స్వానుభూతి లేక శాస్త్ర వాసనలచే సంశయంబు చెడదు సాధకునకు, చిత్రదీపమునను చీకటి చెడనట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మీయ అనుభవం లేకుండా కేవలం తత్వశాస్త్ర గ్రంథాలు చదువుకుంటే సందేహ నివృత్తి జరుగుతుందా? ఎవరికి? సాధకుడికి. సాధకుడు అంటే సాధింపదలచిన వాడు, యోగ సాధకుడు మొదలైన వారు. ఇది ఎట్లా ఉంటుందంటే దీపం బొమ్మ గీసి చీకటి పోగొట్టదలిచినట్టు. దీనివల్ల చీకటి పోతుందా? పోదు. అనుభూతి అంటే అనుభవించబడినది, అంటే అనుభవగోచరమైనది. దీనికి ఛాయారూపాలుగా అనుభోగం, ఉపభోగం, ఉపలంభం, పరిభోగం, సంవేదన, స్వాదనం అనే అర్థాలున్నాయి. స్వానుభూతి అంటే సొంత అనుభవజనితమైన ముద్ర. శాస్త్రం అంటే వేదాంత శాస్త్రం ఒక్కటే కాదు, ధర్మ, శిల్ప, అలంకార, సూప, నీతి, గణిత, యోగ శాస్త్రాలున్నాయి. వాసన అంటే గతంలో అనుభవించిన దాని స్మరణం, రికలెక్షన్ ఫ్రమ్ the memory అనొచ్చు. పూర్వజన్మ వాసన అంటారు కదా, అలా. సంశయం అంటే అనుమానం అని కూడా అర్థం ఉంది. ఇక్కడ స్పష్టత ఏర్పడితే తప్ప సంశయం పోయినట్టు కాదు అని తాత్పర్యం. అనుభవమే శాస్త్రం, మాటలే మంత్రాలు అనేది సామెత. సంశయం మిగలని స్పష్టత రావాలంటే, సత్యం వెలగాలంటే అనుభవం కావాలి. శాస్త్రజ్ఞానం మంచిదే, కానీ అది చాలదు. ఆ జ్ఞానం అనుభవాన్ని బేరీజు వేసుకోవడానికి తోడ్పడుతుంది. పైగా శాస్త్రం ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు అని చెప్తుంది. దానిని గుడ్డిగా అనుసరిస్తే ఎలా? అనుభవాన్ని ఆశ్రయించకుండా శాస్త్రాల మీదే ఆధారపడటం ఎలా ఉంటుందంటే వెలుతురు కోసం చిత్రం ముందు పెట్టుకోవడం లాంటిది. చిత్రదీపం ఎంత గొప్పగా అన్నాడు వేమన. అంటే కాగితం పైన పటంలో గాని చిత్రించబడ్డ దీప రూపం అన్నమాట. అది చిత్రదీపమే గాని వాస్తవ దీపం కాదు. అనుభవాన్ని నమ్ముకో, అసలు సత్యం తెలుసుకో అని వేమన్న ప్రబోధం. ఇది ఈ పద్య సారాంశం.